వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులకి, ముఖ్యంగా చీఫ్ సెక్రటరీ గారికి, ఆర్థిక శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారికి, రైతాంగ సోదరులందరికీ, రాష్ట్ర వ్యాప్తంగా కేంద్రాల్లో ఈ కార్యక్రమాన్ని పాలు పంచుకొని పెద్ద పండుగలాగా జరుపుకుంటున్నటువంటి రైతాంగ సోదరులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈనాటి ఈ కార్యక్రమం భారతదేశ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లెక్కించదగినటువంటి రోజు. బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఒకటేసారి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి చరిత్ర లేదు ఈనాటి వరకు కూడా. బలమైన ధనిక రాష్ట్రంగా రాష్ట్ర విభజన జరిగినప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం వారి చేతుల్లో రాష్ట్రాన్ని పెడితే ప్రజలు మొదటి 5 సంవత్సరాలు కేవలం 1,00,000 రూపాయల రుణమాఫీని కూడా వాయిదాల రూపేణ 4 దఫాలుగా 5 సంవత్సరాలు చేశారు. రెండోసారి వచ్చిన తర్వాత 1,00,000 రూపాయల రుణమాఫీ అని చెప్పి అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు కూడా కనీసం ఆ 1,00,000 రూపాయల రుణమాఫీ కూడా చేయలేకపోయారు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చి 7 లక్షల కోట్ల రూపాయలు అప్పుగా మార్చి రకరకాలైనటువంటి ఇబ్బందులు, ఆర్థికపరమైన ఇబ్బందులు ఈ రాష్ట్రాన్ని మాకు అప్పచెప్తే, అటువంటి పరిస్థితుల్లో కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు శ్రీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో వరంగల్లో జరిగినటువంటి సభలో ఆనాడు పిసిసి ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డి గారు, సిఎల్పి లీడర్గా నేను, అట్లాగే ఇప్పుడు ఉన్నటువంటి మంత్రివర్గ సహచరులందరూ యావత్తు ఆనాడు ఈ రాష్ట్ర ప్రజలకి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చాలా స్పష్టంగా భరోసా ఇచ్చాం. ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ఒకటేసారి 31,000 కోట్ల రూపాయలతో రుణమాఫీ చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటేసారి 1,00,000 రూపాయలు ఒకటేసారి ఈరోజు బ్యాంకులకి దాదాపు 6,000 కోట్ల పైబడి ఒకటేసారి రిలీజ్ చేస్తున్నటువంటి శుభ సందర్భం ఇది.
అట్లాగే ఆగస్టు లోపులోనే 15వ తారీఖు కల్లా ఆగస్టు నెలలోనే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక సవాల్ విసిరారు రేవంత్ రెడ్డి గారు. జనమంతా ఆశ్చర్యపోయారు, ఎందుకు ఈ సవాల్ విసురుతా ఉన్నాడు, 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయటం అంటే మామూలు విషయం కాదు, సాధ్యాసాధ్యాలు చూసుకోకుండా ఇబ్బందులు తెచ్చుకునే ప్రక్రియకి ఏమన్నా తెరలేపుతున్నారనేటువంటి భావం కూడా చాలామంది వ్యక్తపరిచారు. చాలామంది ఈరోజు ఇప్పుడు ఈ కార్యక్రమం పెట్టి మనం రిలీజ్ చేసేటప్పుడు కూడా ఇంకా ఆశ్చర్యంగానే రాష్ట్ర ప్రభుత్వంకి వెళ్ళి చూస్తా ఉన్నారు, నిజంగానే ఇస్తున్నారా అని. అంత ఆశ్చర్యకరమైనటువంటి ఈ కార్యక్రమాన్ని ఈరోజు చాలా నిబద్ధతతో ధైర్యంగా రూపాయి రూపాయి పోగేసి ఈరోజు మనం ఒకటేసారి 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఆ ఇచ్చిన సవాళ్ళు కూడా నిలబెట్టుకుంటూ ఆగస్టు నెల దాటకుండానే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసే కార్యక్రమానికి ఈరోజు నాంది పలికాం. ఇది దేశ చరిత్రలోనే ఒక గొప్ప కార్యక్రమం. బహుశా కార్పొరేట్ వ్యవస్థల్లో కూడా స్వతంత్ర భారతదేశంలో ఏ బ్యాంకు కూడా, ఏ కార్పొరేట్ రంగం కూడా ఒకటేసారి 31,000 కోట్ల రూపాయలు బ్యాంకులు కట్టినటువంటి చరిత్ర ఈ దేశంలో ఎక్కడా లేదు. కేవలం వ్యవసాయ రుణాలు రాష్ట్ర ప్రభుత్వమే కాదు, పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు కూడా ఈ దేశ చరిత్రలో ఎప్పుడు కట్టలేకపోయినాయి 31,000 కోట్ల రూపాయలు ఒకటేసారి. అటువంటి గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 31,000 కోట్ల రూపాయల్ని రైతాంగ సోదరులకి వారు తీసుకున్న రుణాన్ని మాఫీ చేస్తూ మీరు కట్టాల్సినటువంటి 40 లక్షల అకౌంట్లకు సంబంధించిన డబ్బుల్ని ఒకటే అకౌంట్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం మీ అందరి తరఫున ఈరోజు బ్యాంకులకి డబ్బులు కడతా ఉంది. ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఆనందించదగినటువంటి అంశం. యావత్ భారతదేశం కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంకి వెళ్ళి చాలా ఆశ్చర్యంగా చూస్తుంది. తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే ఇచ్చిన 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు అమలు చేస్తూ రుణమాఫీ కూడా 2 లక్షలు చేస్తా ఉంటే చాలా ఆశ్చర్యకరంగా మనకి చూడటమే కాదు, రేపొద్దున దేశంలో ప్రతి రాష్ట్రం కూడా, దేశం కూడా తెలంగాణ మోడల్లో మనం ముందుకు పోవాలనేటువంటి ఆలోచనతో కలిగించే విధంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం నిజంగా చాలా గొప్ప కార్యక్రమంగా నేను భావిస్తా ఉన్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు మంత్రివర్గ సహచరులు అందరినీ అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తని ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేయటం కోసం అవకాశం కల్పించినటువంటి ప్రతి ఓటర్కి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. ధన్యవాదాలు. Thank you.
నమస్కారం సార్. రైతులు మీతోటి ఇంటరాక్ట్ అవటానికి ఖమ్మం వెంకటాయపాలెం రైతు వేదిక నుంచి కుతుంబాక సీతారాం, అది అన్మ్యూట్ చేయండి.
సీతారాం గారు,
సీతారాం, వెంకటాయపాలెం.
పేరు కుతుంబాక సీతారాం సార్. నా పేరు కుతుంబాక సీతారాం, వి వెంకటాయపాలెం గ్రామం, రఘునాథపాలెం మండలం. ముందుగా మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మరియు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క గారికి, వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి ముఖ్యంగా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనగా మాపై అప్పుల భారం మోపారు. గత సంవత్సరం వ్యవసాయం నష్టంలో రావడం వల్ల మాకు అప్పుల బాధ ఉంది. అలాంటి అప్పుల బాధ వల్ల ఈ సంవత్సరం రుణమాఫీ ఆగస్టు 15 కంటే ముందరనే మాకు చేయడం వల్ల నాపై ఉన్న అప్పు బాధ తగ్గి మరలా వ్యవసాయం చేసుకోవడానికి పెట్టుబడులకి నాకు తగిన అవకాశం కల్పించారు. అదేవిధంగా ఆగస్టు 15 అన్నారు, కానీ అంతకంటే ముందరనే జూలై మధ్యలోనే మాకు ఈ రుణమాఫీని చేయడం వల్ల మాకు ఎంతో ఆనందదాయకంగా పండగ వాతావరణం నెలకొంది. దేశ నేత అయినటువంటి రాహుల్ గాంధీ గారు అన్నట్టు రైతు బాగుంటే దేశం బాగుంటుంది అనే కార్యక్రమానికి మీరు సహకరించారు. ఇలాంటి కార్యక్రమం వల్ల భవిష్యత్తులో మాలాంటి యువ రైతులు వ్యవసాయం చేసుకోవడానికి చేయాలనే సంకల్పాన్ని మీరు కల్పించారు కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మీకు.
సీతారాం గారు, సీతారాం
సీతారాం సీఎం గారు మాట్లాడతారు, లైన్లో ఉండు.
సార్.
సీతారాం బాగున్నారా?
సార్ చెప్పండి సార్. బాగున్నా సార్.
ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
4 ఎకరాలన్నర ఉంది సార్.
4 ఎకరాల. ఎంత ఉంది లోను?
సార్
లోన్ ఎంత ఉంది బ్యాంకులో?
లోన్ 78,000 ఉంది సార్ వడ్డీతోని రుణమాఫీ జరిగింది ఇప్పుడు.
75,000 ఉందా? ఎట్లా అనిపిస్తుంది మొత్తం 75,000 ఒకేసారి రుణమాఫీ జరిగితే?
అవును సార్, చాలా సంతోషదాయకంగా ఉంది. గత ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం ఇటువంటి రుణమాఫీని ఒకేసారి చేయలేదు, మాటలతో ఎలబుచ్చారు తప్ప ఒకేసారి చేసి చూపించిన మీలాంటి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి, మీలాంటి వాళ్ళకి ఈ మా యువ రైతులు ఎప్పుడూ రుణపడి ఉంటాము. అదేవిధంగా వ్యవసాయం చేయాలనే సంకల్పాన్ని మాకు కల్పించారు మీలాంటి వాళ్ళు, ఎప్పుడూ మీరు చల్లగా ఉండాలి. అలాగే మా మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు, వారిని మేము ఆదర్శంగా తీసుకున్నాము. ఎందుకంటే సారు పొద్దున్న లేస్తే చేలో ఉంటారు, అదేవిధంగా మేము కూడా వ్యవసాయం చేయాలి, చదువుకున్న వ్యవసాయం చేయాలనే సంకల్పంతో ముందలుకున్నాము. అలాంటి వారికి మాకు ప్రోత్సాహం ఇచ్చారు మీరు, చాలా ధన్యవాదాలు సార్ మీకు.
ఎంతమంది పిల్లలు సీతారాం?
నాకు ఇద్దరు పాపలు సార్.
ఏం చదివిస్తున్నావు?
ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఒక పాప, ఒక పాప 10th sir.
బాగా చదివించు. వ్యవసాయంలో నష్టం వచ్చిందని అప్పులు ఉన్నాయని చదివించక ఆపేయద్దు.
సార్ మీ దయ వల్ల సార్
పిల్లలు చదివించుకుంటేనే బాగా భవిష్యత్తు ఉంటుంది.
చదివిస్తాం సార్. Right sir, right sir, చదివిస్తాం sir.
మంచిది Sitaram గారు, సంతోషం సంతోషం.
Sir sir thank you sir. ప్రత్యేక ధన్యవాదాలు సార్ మీకు sir.
Right right right.
Nagar Kurnool V Ramulamma, Ramapuram. Ramapuram, Nagar Kurnool.
Sir Ramapuram responding sir, రాములమ్మకి ఇస్తున్నాను సార్.
ఇవ్వండి.
సార్ మీకు అందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ ధన్యవాదాలు. మాకు కాంగ్రెస్ వచ్చిన ఫలంలో మాకు వచ్చిన ఆదాయాలు తీసేసిండ్రు, మాకు ఆదాయం ఇచ్చిండ్రు. మాకు ఎకరన్నర పొలం ఉంది, 50,000 ఉన్నది, మాపు చేసి.
అవునా? భూమి మీ సొంత భూమి అమ్మా లేకపోతే ఇందిరమ్మ అసైన్మెంట్ ఇచ్చిన భూమి?
సొంత భూమే సార్.
సొంత భూమేనా? తాతల తరుణుల నుంచి వచ్చిన భూమేనా?
ఏం లేదు సార్, ఏం లేదు సార్.
అవునా? ఏం పండించినావు ఈసారి? ఏమేసినావు?
వడ్లు ఇంత వేసుకుంటాం.
వడ్లు వేసుకున్నావు.
ఈసారి మక్కలు వేసినాం సార్. పోయినసారి బుడ్డలు వేసిండు, ఇప్పుడు మక్కలు వేసుకో, ఇంత వడ్లు వేసుకో.
అవునా? మంచిది మంచిది, మంచిగా చేసుకో. అందుకే మీకు అందరికీ కష్టం తీరవాలి, అప్పు ఉండొద్దని, అప్పుల సమస్య ఉండొద్దని సోనియా గాంధీ గారు చెప్పిన మాట మీద మీకు రుణమాఫీ చేస్తున్నాం.
మీ దయ వలన మంచిగానే ఉంది సార్.
ఊర్లో అందరికీ చెప్పు.
మీ దయ వలన ఇప్పుడైతే మంచిగానే ఉంది సార్. మాకు మంచిగా అనిపించింది, మంచిగా నడుస్తుంది.
అవునా? ఊర్లో అందరికీ చెప్పాలి మరి రామాపురంలో.
చెప్తాం సార్.
మంచి తల్లి, మంచిదమ్మా, మంచి.
నల్గొండ గూడూరు రాజు తిప్పర్తి. నల్గొండ
మాట్లాడాలా?
తిప్పర్తి. మీరుంటారనే చేశా, మీరుంటారనే చేశా.
నువ్వు ఫస్ట్ మాట్లాడిన తర్వాత నేను మాట్లాడు, నువ్వు చెప్పు.
నమస్తే సార్. సార్ నమస్కారం సార్.
రాజు చెప్పమ్మా. చెప్పమ్మా.
గుండూరాజు సార్, నేను వ్యవసాయం చేస్తూ ఉంటాను. నాకు ఏకకాలంలో 1,00,000 రూపాయలు రుణమాఫీ అయింది సార్. చాలా సంతోషంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు, మా మంత్రి వారికి ధన్యవాదాలు.
గౌరవ ముఖ్యమంత్రి గారికి ముందుగా నల్గొండ జిల్లా రైతుల పక్షాన, తెలంగాణ రైతుల పక్షాన వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. మీరు ఒకసారి చూడండి సార్, మా దగ్గర రైతులు కింద ఎక్కువ ఇంకో బోర్ పెట్టినాం.
అదే
మేము ఎవ్వరికి రమ్మని చెప్పలేదు. 5 కిలోమీటర్ల నుంచి నేను ట్రాక్టర్ నడుస్తుంటే నాయమ్మడి వేలాదిగా స్వచ్ఛందంగా రైతులు, అక్కా చెల్లెళ్ళు, మహిళలు కూడా ఎంతో మంది ఉరుకొస్తున్న ఎమ్మడి నా ట్రాక్టర్ ఎమ్మడి.
అదే మరి
మీకు నల్గొండ జిల్లా రైతుల పక్షానే కాకుండా మా నల్గొండ జిల్లాలో సార్ ముఖ్యమంత్రి గారికి దాదాపు 78,757 కుటుంబాలు, అంటే ఖాతాలు 83,121 ఖాతాలు, 481 కోట్ల 63 లక్షల రూపాయలు ఒకటే రోజు మా రుణ విముక్తి కల్పించిన మీకు, మా జిల్లా రైతాంగం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు అలాగే రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ పొందనున్న రైతులు 10,83,004 మంది, 11,00,053 ఖాతాలు, మొత్తం దాదాపు 6,097 కోట్ల రూపాయలు చేసి రైతు బాంధవునిగా పేరు తెచ్చుకున్నాం. తప్పకుండా రైతుల సహకారంతో పాటు మీరు ఆ రోజు రాహుల్ గాంధీ గారు వరంగల్లో ఇచ్చిన రైతు డిక్లరేషన్ ప్రకారం అసలు ఎవరు కూడా నమ్మలే. గతంలో 1,00,000 రుణమాఫీ చేస్తానని 6, 7 పద్ధతులు వాయిదాలలో చేస్తే అది బ్యాంకు వడ్డీకే సరిపోయింది. కానీ ఇవాళ ప్రతి ఒక్క రైతు 2 రూపాయలకు 3 రూపాయలు బయట వడ్డీ తెచ్చుకొని ఇవాళ రుణవిముక్తి చేసినందుకు మీకు ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఇంకా కూడా రాబో కాలంలో మీరిచ్చిన మాట ప్రకారం మన ప్రభుత్వం,
పెద్ద ఆయన చాలా 650 సెంటర్లో మాట్లాడాలి పెద్ద ఆయన. 650 సెంటర్లో మాట్లాడాలి పెద్ద ఆయన.
మా పెద్ద ఆయన అగ్రికల్చర్ మినిస్టర్, మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు తుమ్మల నాగేశ్వరరావు కూడా ధన్యవాదాలు.
Thank you. Okay, రాజును మాట్లాడలేదు నువ్వు,
వెంకన్న, మీ జిల్లా ఇన్ఛార్జ్
ఏ రోజు భారతదేశ
సీఎం గారితో మాట్లాడు.
వెంకటరెడ్డి గారు, మీ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టరు తుమ్మల నాగేశ్వరరావు గారు ఆయన ఇన్ఛార్జిగా ఉన్న నల్గొండకే ఎక్కువ నిధులు తీసుకుపోయిండు, 481 కోట్లు,
చిన్న రాష్ట్రం అప్పుల పాలల్లో ఉన్న పైసా పైసా
481 కోట్లు.
ధన్యవాదాలు సార్.
మరి
వారికి మీకు మా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. తప్పకుండా మా జిల్లాలో మొన్న కరువుతో ఎస్ఎల్బిసి సొరంగం ఎప్పుడో మొదలు పెట్టాం సీఎం గారు, మొన్ననే మీరు గ్రీన్ ఛానల్లో దాన్ని పూర్తి చేస్తానని మాటిచ్చినందుకు మీకు, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మా బ్రాహ్మణ విల్లాల డిండి ప్రాజెక్ట్ పూర్తి చేస్తున్నందుకు మా జిల్లా యంత్రాంగం తరపున మా రైతుల పక్షాన ఈ రోజు నిజంగా మాకు ఒక పండుగ సారియాలని నేను ఎప్పుడు చూడలే.
కర్రోళ్ల శివయ్య, నల్గొండ. పెద్ద నమస్తే. పెద్ద నమస్తే.
ఎన్ని ఈ రోజు వేల మంది రైతులు నేను ట్రాక్టర్ నడుపుతుంటే ఉరుకొస్తుంటే వాళ్ళ ముఖాలలో సంతోషం. నిజంగా రైతుల పక్షాన మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Thank you పెద్ద. Thank you పెద్ద.
thank you Venkanna, thank you Venkanna.
Thank you పెద్ద. Thank you పెద్ద. Sangareddy Korla Shivayya. Sangareddy Korla Shiva, Karrolla Shivayya, Sangareddy.
ఇక మాట్లాడినాడు ఆయన. ఏమప్పా
సార్ నమస్కారం సార్.
సంగారెడ్డి
నమస్తే శివయ్య గారు.
శివయ్య గారా?
సార్ మా డాకూరు, నా పేరు కర్నూలు శివయ్య
డాకు రానిది.
డాక్టర్
సార్. నమస్కారం సార్.
నమస్కారం శివయ్య, బాగున్నావా?
శివయ్య,
చెప్పు చెప్పు.
మా డాకూరు, నా పేరు కర్నూలు శివయ్య సార్.
శివయ్య,
అందరికి నమస్కారం. 25,000 లోన్ తీసుకున్నాం సార్. మరి కట్టలేక మీరు కట్టున్నందుకు చాలా సంతోషం. మీ అందరి మంత్రి బృందానికి, మీ కూర్చున్న పెద్దలకు అందరికి నమస్కారం సార్. సంతోషం నాకు, ఎందుకంటే నేను కట్టలేకున్నా మీరు అప్పు కడుతున్నందుకు నాకు చాలా సంతోషం సార్. ఇక్కడ మా దామోదర్ సార్ నాతో కూడా నమస్కారం.
మైక్ దగ్గర పెట్టుకో.
మీకు అందరికి నమస్కారం సార్, సంతోషపడుతున్నాను
మా అందరి తరఫున పెద్దలు దామోదర రాజనరసింహ గారు ఉన్నారు కదా, వారికి ఒక పెద్ద నమస్కారం పెడితే మాకు అందరికి పెట్టినట్టే పెద్ద సార్కు. అందరికీ వచ్చే నెల ఇస్తా అంటే లేదు, ఈ నెలనే ఇవ్వాలని చెప్పి ఒత్తిడి చేసి మీ అందరికీ రుణమాఫీ చేయాలని, ఈ నెలలనే ఇప్పియాలని మమ్మల్ని ఇక్కడ కూర్చొని పనిచేయరని చెప్పి మీ దగ్గరకు వచ్చిండు మీ మంత్రి గారు. మంచిగా పనిచేయరు, మంచిగా.
మీ అందరు సార్, మీ అందరి సహకారం ఉంటే ఎట్లా చేస్తారు సార్, సంతోషం ఉంటుంది మాకు.
ఓకే, మంచిది, సంతోషం.
చెప్పండి అమ్మా.
ఏం పేరు తల్లి?
సార్.
ఏం పేరు?
నాకు భూమకల్ల లచ్చమ్మ.
లచ్చమ్మనా? లచ్చమ్మ, ఎంత భూమి ఉంది? భూమి ఎంత ఉంది?
సార్ ఎక్కడున్నారు సార్?
ఎకరన్నారనా? ఎంత తెచ్చినావు బ్యాంకుల అప్పు?
56,000 తీసుకున్నా సార్.
56,000. మరి మొత్తం 56.